ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త మరో ఘోర విమాన ప్రమాదం, భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశంలో మరో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఉత్తరాఖండ్ కొండల్లో ప్రయాణికులతో వెళ్తున్నటువంటి హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. ఈ ప్రమాద సమయంలో హెలికాప్టర్లో మొత్తం 7 ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటన ఆదివారం తెల్లవారుజామున చోటు చేసుకున్నట్లు అధికారులు నిర్ధారించారు. అసలు ఏం జరిగింది వివరాల్లోకి వెళ్తే, డెహ్రాడూన్ నుంచి కేదార్నాథ్ ధామ్ వెళ్తున్న ఒక హెలికాప్టర్ గౌరీకుండ్ సమీపంలోని జంగిల్స్లో కనిపించకుండా పోయింది. కొద్ది గంటల తర్వాత అది ఫారెస్ట్ కొండల్లో కూలిపోయినట్లు అధికారులు గుర్తించారు. ఇది ఆర్యన్ కంపెనీకి చెందినటువంటి హెలికాప్టర్గా అయితే కనుక అధికారులు గుర్తించారు. ఈ హెలికాప్టర్ ప్రమాదంలో 5 ప్రయాణికులతో సహా ఆ హెలికాప్టర్ మొత్తం 6 ప్రాణాలు కోల్పోయారు. అంటే 5 ప్రయాణికులు, హెలికాప్టర్ పైలట్ ఉండడం వల్ల టోటల్గా మొత్తం 6 ప్రాణాలు కోల్పోయారంటున్నారు. మృతులు ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్కు చెందిన వారుగా అధికారులు గుర్తించారు. కాగా ఈ ఘటనపై Uttarakhand ADG law and order doctor V Murugesan స్పందిస్తూ ఈ ఘటన త్రిజుగి నారాయణ్ గౌరీకుండ్ మధ్య జరిగిందని తెలిపారు. సమాచారం అందిన వెంటనే రెస్క్యూ ఆపరేషన్స్ అయితే ప్రారంభించామని అన్నారు. కాగా చార్ధామ్ యాత్ర ప్రారంభం కావడంతో అక్కడ హెలికాప్టర్ సేవలు పెద్ద సంఖ్యలో యాత్రికులను అయితే తీసుకెళ్తున్నాయి. గతంలో కూడా ఉత్తరాఖండ్లో హెలికాప్టర్ ప్రమాదాలు జరిగాయి. ఇవి ఎక్కువగా టెక్నికల్ సమస్యలు, అలాగే పర్వత భూభాగంలోని క్లిష్టమైన వాతావరణ పరిస్థితుల కారణంగానే సంభవిస్తున్నాయని అయితే చెప్పారు. సో ఉత్తరాఖండ్ సంబంధించి గౌరీకుండ్ సమీపంలో కేదార్నాథ్ ధామ్ వెళ్తున్నటువంటి హెలికాప్టర్ మొత్తం 7 ఉన్నారని చెప్తున్నారు ప్రయాణికులు. అందులో 6 మరణించినట్లుగా తెలుస్తుంది. మిగిలిన వివరాలు అయితే కనుక తెలియాల్సి ఉంది. డెహ్రాడూన్ నుంచి కేదార్నాథ్ ధామ్ వెళ్తున్న హెలికాప్టర్ గౌరీకుండ్ దగ్గర అయితే కూలిపోయింది.